హాయ్ మామ, Hyderabad సిటీలో ఈ యాప్లు ఉండటం అనేది మంచిదా మరియు అంటే మంచిదా కాదా అనే విషయానికి వస్తే, ఈ యాప్లో ప్రజెంట్ రేట్లు అయితే చాలా తక్కువగా ఇస్తున్నారు. అది ఏ యాప్ అయినా సరే. ఆ, ఈ రేట్లకైతే ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ కష్టపడితేనే మనీ అనేది వస్తాయి. ఇంకోటి ఏంటంటే, ప్రజెంట్ ఎవరికన్నా అంటే ఒకరికి ఆటో అనేది అవసరం ఉంది, పలానా ప్లేస్ నుంచి పలానా ప్లేస్కి వెళ్ళాలి అన్నప్పుడు మామూలుగా అయితే మనకి తెలియదు. అయితే ఈ యాప్లు అనేవి ఉండటం వల్ల పలానా వాళ్ళకి అవసరం ఉందని ఆ యాప్ అనేది ఆటో వాళ్ళకేమో ప్యాసింజర్కి మధ్యలో మధ్యవర్తిగా పనిచేస్తుంది. అదేవిధంగా సిటీ గురించి తెలిసినా తెలవకపోయినా సిటీలో ఇన్ని వేలు ఆటోకి వాళ్ళు తిరగడానికి గల కారణం మెయిన్ యాప్లే. ఎవరు వచ్చినా కానీ సిటీలో ఆటో తోలడం అనేది ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఈ యాప్లు అనేవి ఉండటం వల్ల రూట్లు తెలిసినా తెలవకపోయినా ఈ మ్యాప్ మ్యాప్ పాయింట్ని బట్టి వెళ్తాం కాబట్టి యాప్లు అనేవి ఆ, చాలా ఆటో డ్రైవర్లకు ఉపయోగకరంగా ఉన్నాయని నా అభిప్రాయం.